హలో అందరికీ, welcome back to our channel crazy family originals. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.
ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇక ఈ వీడియోలో ఉపయోగించే పాత్రలు కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు అయితే తప్పుగా అనుకోకండి. ఇక ఇవాల్టి వీడియో ఏంటంటే bus stop love story part 2 అన్నమాట.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అబ్బా, ఈ పని పాడుగాను, ఏం పనో ఏమో, పొద్దుటి నుంచి లేచి ఎత్తా అంటే ఇప్పటికైంది. చేసి చేసి నడుములన్నీ నొత్తానే కానీ ఈ పని మాత్రం ఒడవదు. ఏం పనో ఏమో. ఇక పోతా, ఇక పోయి వంట చేయాలి, మళ్ళీ పెట్టాలి, అంతా అంతా నా పానానికే ఇక. ఓరే ఇదేంద్రో ఈరోజు జల్దీ లేచినావు? రోజు 7 గంటల దాకా నేను లేచిపోయేదాకా లేవనే లేవవు. ఈరోజేంద్రో ఇంత జల్దీ లేచినావు? ఏమో ఉంది కథ ఇవాళ. మరి ఇలా వాన పడుతుందో మరి ఎండ కొడుతుందో మరి.
అబ్బా ఏంటిదే పొద్దునే నీ ఒరోడు, పొద్దున్నే స్టార్ట్ చేసినావా?
మరేందిరా రోజు నేను వచ్చి మొత్తుకునేదాకా లే లే అనేదాకా లేవనే లేవవు. ఈరోజేందో నా పని తీరకముందే లేచినావు. లేచి ఏమో గట్టిగా ఆలోచిస్తాను దీర్ఘంగా. ఏమో ఉన్నది కానీ కథ.
నీ అమ్మ లేదే, నైటు తొందరనే పడుకున్నా, ఇప్పుడు జల్దీ లేచిన, ఇప్పుడు ఏమైతుందే? నీ అమ్మ నీతో పెద్ద గోసనే ఉంది నాకు. పంతే ఒక బాధ, లేతే ఒక బాధ. పంతేనేమో లేత్తలేడు, ఏం పని చేత్తలేడు అంటావు, లేత్తేనేమో ఎందుకు లేచినవరా ఇంత జల్దీ అంటావు. మరి ఏం చేయాలి నేను?
అయ్యో జల్దీ లేచినావేందిరా అని అడుగుతాన్నా, ఇప్పుడు ఏమవుతుందిరా నీకు? బాగానే కోపానికి వస్తాను. మరి లేచి ఏమన్నా పని చేద్దామా, మా అమ్మకు, మా అమ్మ ఒక్కతే చేస్తాంది అని లేనే లేదు కానీ ఇంకా లేచి ఇంకా నా మీదే ఒర్రుతుండు.
నీ అమ్మ ఏదో లేచిన ఇయ్యాల, ఎందుకు అట్లా ఒర్రుతున్నావు? పోయి నీ పని చేసుకోపోనాడు. ఏమో పొద్దున్నే నాపుతో తలిగినావు, పొద్దు పొద్దున్నే పోయి నీ పని చేసుకోపోనాడు.
అయ్యో పోతానతి కొడుక, పోతానతి. నువ్వైతే నమ్మ తినుకుంటా పండుకుంటా తిరుక్కుంటా ఇంకా మా మీదకే ఒరుక్కుంటుండు. పోతానతి.
అసలు ఎవరి పిల్ల? ఈ పిల్లని చూస్తే నాకు ఏదో ఫీలింగ్ వస్తుంది. ఏంటిది ఆ ఫీలింగు? ఈ పిల్ల వచ్చిన పక్కన నిలవడంగానే నాకెందుకో చాలా సంతోషంగా అనిపిస్తుంది. మళ్ళీ ఈరోజు కూడా బస్ స్టాండ్కి వస్తుందా? ఈరోజు మళ్ళీ కనిపిస్తుందా నాకు? నాతో మాట్లాడుతుందా? అయినా నాకేంది ఊకి పిల్లే గుర్తొస్తుంది.
ఆ పిల్లని ఎప్పుడెప్పుడు చూడాలా, ఎప్పుడు మాట్లాడాలా అనిపిస్తుంది. చూద్దాం, మళ్ళీ ఈరోజు బస్ స్టాప్లో కలుస్తుందా కలవదా, ఏమవుతుందో చూద్దాం.
అరే దారా, ముఖం కడిగి చాయ్ తాగుదు, కాలేజ్కి పోవా, రెడీ కావా? ఏమో లేచి మళ్ళా బెడ్లనే బొరుతన్నవేందిరా?
అబ్బా వస్తాను ఆగే. అమ్మా, ఇక నేను పోతాను కాలేజ్కి.
అగో ఏందిరా, అన్నం తినవా? అప్పుడే పోతా అంటున్నావు?
ఏ ఇప్పుడు నాకేం వద్దే, ఆకలి అయితలేదు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేస్తా కానీ.
సరే సరే మరి జాగ్రత్త, మెల్లగా పో మరి, భద్రం.
సరేనే పోతున్నా. జల్దీ పోవాలి, జల్దీ పోయి ఈ పిల్ల వస్తుందో రాదో చూడాలి. ఏమో నాకెందుకో ఏమో ఊకే ఈ పిల్ల మీదే మనసు పోతుంది, ఊకే ఆ పిల్లనే గుర్తొస్తుంది. నైట్ అంతా నిద్ర లేదు పాడలేదు, ఊకే గా పిల్లనే గుర్తొచ్చుడు. జల్దీ పోయి చూస్తా పిల్ల వస్తుందో రాదో.
ఏమైందిరా, పోతా అని గానే నిలబడేమో ఆలోచిస్తాను?
ఏం లేదే, పోతానా పోతానా.
ఏం పొరగాడో ఏమో, మనిషి గింత అర్థం కాడు. పోతున్నా అంటాడు, మళ్ళీ ఆడనే నిలబడి ఏమో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏం పొరగాల్లో ఏమో ఈ కాలం పొరగాళ్ళు. ఇంక పోతా, ఇంక పోయి మళ్ళీ బట్టలు పిండాలి, బోలు తోమాలి, మళ్ళా ఇక మళ్ళీ వంట చేయాలి. ఈ పని చల్లగుండా పొద్దుటి నుంచి రాత్రి పడుకునేదాకా చేసుకుంటున్నా కూడా పని ఒడవదు దంగదు. ఇక ఇవాల్టి వీడియో అయితే ఇదండి. ఇక నెక్స్ట్ పార్ట్లో ఆ పిల్ల శివకు కనిపిస్తుందా కనిపిదా అని తెలియాలంటే అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి crazy family originals.